జున్ను తనని అత్త అని పిలుస్తాడు. తనకు హ్యాపీ బర్త్డే చెప్పినప్పుడు మిస్ you, see you అనే మాటలను ముద్దుగా మూసి సూయి అంటూ చెబుతాడని నేచురల్ స్టార్ నానితో కీర్తి సురేష్ రెండు సినిమాల్లో నటించింది. మొదట నేను లోకల్లో నటించిన ఈ ఇద్దరు మళ్ళీ దసరాలో కలిసి నటించారు. నాని, కీర్తి సురేష్ అంటే ఆ సినిమా హిట్ అనేలా సెంటిమెంట్ ఏర్పరచుకున్నారు. అయితే నానితో సినిమాలు చేస్తున్న టైంలో అతని ఫ్యామిలీతో, ముఖ్యంగా నాని కొడుకు అర్జున్తో కీర్తి సురేష్ చాలా క్లోజ్ అయిందట. ఇదే విషయాన్ని ఆమె రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. జున్ను తనని అత్త అని పిలుస్తాడు. తనకు హ్యాపీ బర్త్డే చెప్పినప్పుడు మిస్ you, see you అనే మాటను ముద్దుగా మూసి సూయి అంటూ చెబుతాడని, ఎప్పుడైనా తనకు లో అనిపించినప్పుడు ఆ వాయిస్ ఓవర్ వింటానని చెప్పింది కీర్తి సురేష్. ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా జున్ను దగ్గరకు వెళ్తానని కీర్తి సురేష్ చెప్పింది. ప్రస్తుతం కీర్తి సురేష్ నాని ఫ్యామిలీ గురించి, ముఖ్యంగా ఆ హీరో తనయుడు అర్జున్ గురించి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక కీర్తి కెరీర్ విషయానికి వస్తే బాలీవుడ్లో ఈ మధ్యనే వరుస సినిమా ఆఫర్లు అందుకుంటున్న అమ్మడు అక్కడకు వెళ్ళాక గ్లామర్ డోస్ పెంచిందన్న టాక్ వినిపిస్తోంది. అయితే తెలుగులో దసరా తర్వాత కీర్తి సురేష్కి ఒక్క ఆఫర్ కూడా రాలేదు. కల్కి సినిమాలో బుజ్జి పాత్రకు తన వాయిస్ ఇచ్చి మెప్పించింది కీర్తి సురేష్. దసరా కాంబినేషన్లో నాని, శ్రీకాంత్ ఓదెల మరో సినిమా చేయబోతున్నారు. ఒకవేళ హీరోయిన్గా మళ్ళీ కీర్తి సురేష్ని రిపీట్ చేస్తారా అన్న డౌట్ కూడా ఉంది. అదే జరిగితే మాత్రం దసరా కాంబో మరో సూపర్ హిట్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారని చెప్పుకోవచ్చు. అటు తమిళంలో కూడా తన దూకుడు తగ్గించింది కీర్తి సురేష్. బాలీవుడ్లో వస్తున్న ఆఫర్లు ఆమె కెరీర్కు ఎంకరేజ్మెంట్ అందిస్తున్నాయి. మరి ఇక్కడ మహానటిగా గుర్తింపు తెచ్చుకుని నేషనల్ అవార్డు కూడా అందుకున్న కీర్తి సురేష్ బాలీవుడ్లో ఎలాంటి క్రేజ్ తెచ్చుకుంటుందో చూడాలి. కీర్తి మాత్రం బాలీవుడ్లో పాగా వేయాలనే ఉద్దేశంతోనే అక్కడ పర్ఫెక్ట్ ప్లానింగ్తో సినిమాలు ఓకే చేస్తుందని తెలుస్తుంది.